గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ మొత్తం చూసుకుంటే టీడీపీ ఫ్లేవరే మొత్తం అంతా. ఆ వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల కానించి మొత్తం రాజకీయ పెద్ద తలకాయల వరకు టీడీపీ కార్యకర్తలే. అయితే అంటే బీఆర్ఎస్ అణిగి అణిగిపోతుందన్న టైంలో టీడీపీకి ఏమన్నా ఎదిగే అవకాశం ఉందంటారు ఇక్కడ?
అయితే ఇది చాలామంది అంటే పెద్దగా గమనించినట్లుగా కన కనిపించట్లేదు మనకు. కానీ టీడీపీ పార్టీ అనేది తెలంగాణలో లేదు, తెలంగాణలో ఎన్నికల్లో లేదు. గత రెండు వేల నాలుగు ఎన్నికల్లోనే గెలిచినప్పటికీ వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్, అప్పుడున్న టీఆర్ఎస్లో విలీనం అవ్వడం జరిగింది. అయితే మనం ఇప్పుడు నాయకులను ఒకసారి పరిశీలించినట్టయితే వాళ్ళందరూ ఏ స్కూల్ నుంచి వచ్చారనేది ఇంపార్టెంట్. కేసీఆర్తో సహా కేసీఆర్తో సహా వాళ్ళు ఏ స్కూల్ అనేది ఇంపార్టెంట్.
అవును,
కేసీఆర్ కానీ రెండు వేల నాలుగు నుంచి కేసీఆర్ క్యాబినెట్లో ఉన్నవాళ్ళు కానీ, ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్లో పార్టీలో చేరి నాలుగైదేళ్ళు అయింది, గత లోక్సభ అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో చేరినట్టుండే. కానీ ఎక్కువ కాలం గడిపింది ఎక్కడ, ఆ ఫ్లేవర్ స్కూల్ స్కూల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ప్రతి వాళ్ళకు కూడా ఆ స్టార్టింగ్ ఎక్కడ, మన స్కూలింగ్ ఎప్పుడు కూడా ఇంపార్టెంట్ అన్నట్టు. వన్ టు టెన్ స్కూల్ ఎక్కడ, ఫస్ట్ నుంచి ఎక్కడ అనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఎక్కడ బేస్ ఎక్కడ, బేస్ ఎక్కడ స్కూల్ బేస్ ఎక్కడ అనేది, ఆ స్కూల్ బేస్ అనేది వాళ్ళకి టీడీపీనే స్కూల్ బేస్ అనేది.
అంతా స్కూలింగే కదండి,
అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే టీడీపీనే స్కూల్ బేస్ ఎందుకైంది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక యాభై అరవై ఏళ్ళ కాలం పాటు కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. అప్పుడు కొద్దో గొప్ప కమ్యూనిస్టులు మాత్రమే ప్రతిపక్ష పాత్రలో ఉండడం జరిగింది. కానీ నిజంగా ఎవరు కూడా అధికారంలోకి వచ్చే స్థితిలో అప్పట్లో లేకుండే. ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు పార్టీ పెట్టడం జరిగిందో, తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగిందో, అప్పుడు అప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ కల్చర్కు భిన్నంగా ఏమైందంటే ఒక కొత్త కల్చర్, అంటే ఎవరైనా సామాన్యుడు రాజకీయాల్లోకి రావచ్చు అనేది ఒక కొత్త కాన్సెప్ట్ రావడం జరిగింది. అంతకుముందు ఏంటంటే కొన్ని వర్గాల చేతుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కొన్ని వర్గాలు కొందరి చేతిలోనే, కొందరే ఎమ్మెల్యేలు అవుతారు, కొందరే ఎంపీలు అవుతారు, కొందరే రాజకీయాల్లో ఉంటారు అనే అభిప్రాయం దగ్గర నుంచి ఇక్కడ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత అతి సామాన్యులు, ఇప్పుడున్న పెద్ద లీడర్ సరే రేవంత్ రెడ్డిని వదిలేయి, ఇప్పుడున్న పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా అప్పుడు యువకులుగా రావడం జరిగింది. ఒక దేవేందర్ గౌడ్ కానీ, ఒక కడియం శ్రీహరి గారు కానీ, అప్పట్లో వచ్చిన జానారెడ్డి కానీ, ఇంద్రారెడ్డి కానీ, అలాగే మాధవరెడ్డి, వీళ్ళందరూ కూడా అప్పుడు అప్పుడే చిన్న చిన్న అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఏజ్లోనే వాళ్ళు రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయ అరంగేట్రమే తెలుగుదేశంతో ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం మూలాలని అక్కడి నుంచి వాళ్ళు వంట పట్టించుకొని రావడం జరిగింది. ఆ ఫ్లేవర్ అంతా కూడా అక్కడ వర్టికల్గా డివిజన్ అవ్వడం జరిగింది. ఏంది అయితే కాంగ్రెస్ కాంగ్రెస్ను వ్యతిరేకించే వాళ్ళంతా కూడా టీడీపీ ఒకటి.
అవును.
అంతకుముందు కమ్యూనిస్టులు ఉంటే కమ్యూనిస్టులు ఒకటో రెండో జిల్లాల్లో, కొన్ని జిల్లాలకే నల్గొండను, ఖమ్మము లేదంటే కరీంనగర్ కొన్ని జిల్లాలకే వాళ్ళ ప్రాతినిధ్యం ఉండేది. కానీ ఏదైతే ఎప్పుడైతే తెలుగుదేశం రావడం జరిగిందో, తెలుగుదేశం అనేది ప్రతి గ్రామంలోనూ ప్రతి దగ్గర కూడా ఒక వీళ్ళొక మూలాలను ఏర్పరచుకోవడం జరిగింది. వాళ్ళకు శాఖ, గ్రామ శాఖ, కాంగ్రెస్ని వ్యతిరేకించే వాళ్ళంతా కూడా టీడీపీ, అట్లా రెండు ఒక ఒక విలేజ్ ఉందంటే ఆ విలేజ్లో ఉంటే కాంగ్రెస్, లేకపోతే టీడీపీ అనే రెండు రెండు గ్రూపులుగా అక్కడి నుంచి ఆ మూలాలు అనేది ఆ మూలాల నుంచి వచ్చిన వాళ్ళే ఇప్పుడు మనకు కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా మనం చెప్పొచ్చు.
రెండు వర్గాలుగా ఉండేవాళ్ళు.
కేసీఆర్ కూడా మొదట్లో కాంగ్రెస్ పార్టీలో స్టార్ట్ అయింది. అతను కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్లో పనిచేయడం జరిగింది, కానీ అక్కడ పెద్ద ప్రాధాన్యత లేదు అతనికి. కానీ టీడీపీలోకి వచ్చిన తర్వాతనే, టీడీపీలో ఒకసారి ఓడిపోయినప్పటికీ టీడీపీలోకి వచ్చిన తర్వాతనే ఎన్టీ రామారావు అవకాశం ఇవ్వడం జరిగింది, chandrababu naidu అవకాశం ఇవ్వడం జరిగింది, మంత్రిగా పనిచేయడం జరిగింది. మంత్రిగా ఎక్కువ కాలం వీళ్ళకు అత్యంత సన్నిహితంగా కూడా పనిచేయడం జరిగింది ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడుకి కానీ. అక్కడి నుంచి ఆ మూలాలు స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే మీరు అడిగిన ప్రశ్నకు ఇప్పటికీ టీడీపీ ఫ్లేవర్ ఉందా అంటే టీడీపీ ఫ్లేవర్ ఉన్న నాయకులు ఉన్నారు, కానీ టీడీపీ అనేది మూలాల్లో లేదా. అది ఏమైందంటే ఆ టీడీపీ అనే దాన్ని ఏమైందంటే ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ టీడీపీ అనేది లేదు అని చెప్తున్న సందర్భంలో తెలంగాణ ఉద్యమ సందర్భంలో టీడీపీకి ఒక ముద్ర వేయడం జరిగింది, యాంటీ తెలంగాణ, తెలంగాణ ద్రోహుల పార్టీ అని చెప్పి.
దానివల్ల పూర్తి వ్యతిరేకత కూడా వచ్చింది.
ఆ తెలంగాణ ద్రోహుల పార్టీ టీడీపీ అదేదో కలిసి వచ్చింది వీళ్ళకు. టీడీపీ అనేదానికి తెలంగాణ ద్రోహుల పార్టీ అనేది కలిసి రావడం జరిగింది. ఆ విధంగా అయినప్పటికీ కూడా తెలంగాణను వ్యతిరేకిస్తున్నారని చెప్పినప్పటికీ కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం జరిగింది. లెటర్ ఇచ్చినప్పటికీ, తెలంగాణకు అనుకూలమైన లెటర్ ఇచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం జరిగింది. ఇక్కడ కూడా కాంగ్రెస్తో సమానమైన సీట్లు, అంటే కాంగ్రెస్కు ఇరవై ఇరవై సీట్లు వస్తే బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేయడం జరిగింది. ఇద్దరు కలిసి ఇరవై సీట్లు, ఒక్క టీడీపీకే పదిహేను సీట్లు ఇవ్వడం రావడం జరిగింది. ఏదైతే బిల్లు సమయంలో బీజేపీ మద్దతు ఇచ్చినప్పటికీ బీజేపీ కేవలం పొత్తున్నప్పటికీ ఐదు సీట్లు రావడం జరిగింది, కానీ టీడీపీకి పదిహేను సీట్లు. అంటే ఎంత బలంగా వాళ్ళ మూలాలు ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత వ్యతిరేకించినప్పటికీ పదిహేను సీట్లు రావడం జరిగింది. అయితే కేసీఆర్ చేసింది ఏంటంటే తనకున్న పాత సన్నిహిత్యాలు ఉంటాయి కదా, పాత టీడీపీ ఫ్లేవర్ ఉంటుంది కదా, పాత టీడీపీ వాళ్ళు మనకి ఇప్పుడు అంతకుముందు ఉద్యమ పార్టీ, ఉద్యమ పార్టీ అంటే ఉద్యమంలో అందరూ వచ్చి చేరుతూ ఉంటారు, వాళ్ళు పార్టీలో జాయిన్ గారు. కాబట్టి మనకు ఒక రాజకీయ పార్టీ కావాలి. రాజకీయ పార్టీ అంటే అతను కనిపించింది ఏంటంటే టీడీపీకి సంబంధించిన పార్టీ లీడర్లందరినీ మనం తెచ్చుకుంటే ఆ లీడర్తో పాటు క్యాడర్ కూడా మనతో పాటు వస్తుంది అనేది తన పాత టీడీపీకి సంబంధించిన వర్గాలను అందరినీ ఎంచుకొని వాళ్ళందరినీ దగ్గర తీసుకోవడం జరిగింది. ఆ పార్టీ గతంలో ఏదైతే గ్రామాల్లో కాంగ్రెస్ వర్సెస్ టీడీపీ ఉండేనో అది వెంటనే షిఫ్ట్ అయిపోయి కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్గా మారిపోయింది. ఆ మారిపోయిన వాళ్ళంతా ఎవరు? T D P, T D P leaders, T D P cadre, T D P కార్యకర్తలంతా బీఆర్ఎస్గా ఇప్పుడు అప్పుడున్న టీఆర్ఎస్గా మారిపోవడం జరిగింది. ఆ ఫ్లేవర్ అంతా పేరుకు వాళ్ళు టీఆర్ఎస్, కానీ వాళ్ళ ఒరిజినల్ అంతా కూడా టీడీపీ నుంచి వచ్చిన ఇదే. కాంగ్రెస్ని వ్యతిరేకించాలి, వ్యతిరేకించడానికి ఒక పార్టీ కావాలి. అప్పుడు టీడీపీ ఉండే, ఇప్పుడు టీఆర్ఎస్ ఉంది. టీఆర్ఎస్ అధికారంలో కూడా ఉంది. అధికారంలో ఉన్న పార్టీకి ఎట్లాగ అడ్వాంటేజ్. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఇప్పుడున్న లీడర్లు అంతా కూడా ఆ ఫ్లేవర్ మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ క్యాబినెట్లో చూసుకున్నట్టయితే ఎన్టీ రామారావు అలాగే చంద్రబాబు టైంలో చక్రం తిప్పిన కడియం శ్రీహరి ఉన్నారు, శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, వీళ్ళంతా కూడా తెలుగుదేశం మూలాల నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సరే కాంగ్రెస్ పార్టీ ఇన్ని మూలాలు ఉంది, ఇంత ఉంది, కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉంది, కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన నాయకులే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసమే బతికిన నాయకులు ఉన్నారు. అయినా కానీ రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాలేకపోయారు అనేది కాంగ్రెస్ పాత నాయకుల్లో ఒక అభిప్రాయం ఉంది. భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, పొన్నాల లక్ష్మయ్య కానీ, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. వి హనుమంతరావు వీళ్ళంతా అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబానికి వీర విధేయులుగా ఉన్నప్పటికీ, తెలంగాణ ఇచ్చినప్పటికీ, తెలంగాణ మేమే ఇచ్చాం, మా వల్లనే వచ్చింది, మా సోనియా గాంధీ వల్లనే వచ్చిందని చెప్పుకున్నప్పటికీ రెండుసార్లు అధికారంలోకి రావడం రాలేకపోయారు. చివరికి ఏమైంది, అదే టీడీపీలో ఉన్న రేవంత్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో రాగానే ఫస్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా అయి తర్వాత పీసీసీ అధ్యక్షుడై వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే తను కేసీఆర్ పట్టుబట్టి కొడంగల్లో ఓటమి చెందేలా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఓటమి ఓడిపోయినప్పటికీ మళ్ళీ మల్కాజ్గిరి లోక్సభ ద్వారా మళ్ళీ రాజకీయంగా మళ్ళీ పునరుజ్జీవం తీసుకొని మళ్ళీ పీసీసీ అధ్యక్షుడు పీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ నాయకులు చాలా మూలాలున్న నాయకులు పోటీ పడ్డప్పటికీ కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్ష పదవి కావాలని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, శ్రీధర్ బాబు కానీ వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది. జీవన్ రెడ్డికి ఒక దశలో అసలు వచ్చేసింది అనేది ప్రచారం కూడా జరిగింది. అయినప్పటికీ వీళ్ళందరినీ తట్టుకొని మళ్ళీ టీడీపీ మూలాలున్న రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి కూడా తీసుకురావడం జరిగింది. పేరుకు అతను కాంగ్రెస్ పార్టీ జెండా, కాంగ్రెస్ పార్టీ ఎజెండా కింద పనిచేస్తున్నప్పటికీ స్కూలింగ్ అనేది మాత్రం అక్కడ టీడీపీ స్కూల్ నుంచే రావడం జరిగింది. మనం అంటే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను చూసుకున్నట్లయితే చాలామంది టీడీపీ నుంచి ఎదిగి వచ్చిన నాయకులే రాష్ట్ర రాజకీయాల్ని శాసిస్తున్నారని మనం ఒక విధంగా చెప్పొచ్చు.
అవును, క్లియర్ కనిపిస్తుంది కూడా ఆ విషయం మనకి. అయితే ఒకవేళ బీఆర్ఎస్ని కంప్లీట్గా అణిచేసి అంటే టీడీపీని ఇక్కడ మళ్ళీ పునర్దించ పునర్జన్మ వచ్చేలా చేయడం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్నారంటూ కొద్దిగా బయటకు వస్తున్న విషయం.
అయితే ఇక్కడ ఒక సమస్య ఏమొస్తుందంటే, మీరు అన్నది కరెక్టే, తన పాత మిత్రుల్ని తాను తన తా పాత టీడీపీ బ్యాచ్ని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే గతంలో ఈ టీడీపీ అలాగే టీఆర్ఎస్గా ఉన్నప్పుడు కాంగ్రెస్కి టీఆర్ఎస్కి మధ్యలో ఒక ఘర్షణ వాతావరణం నెలకొన్న సందర్భం ఉన్న సందర్భం ఉంటుంది. ఎందుకంటే రెండే పార్టీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక పార్టీ అంటే ఒక పార్టీ ఖచ్చితంగా ఆధిపత్యం ఉంటుంది. అక్కడ ఎలక్షన్స్ సందర్భంగా వాళ్ళకు ఘర్షణలు గొడవలు ఉంటాయి. అది కొంతవరకు సక్సెస్ అవుతుంది, ఆ పాత వాళ్ళు ఈ కొత్త వాళ్ళతోటి అడ్జస్ట్ అవ్వడం అని కొంతవరకు. కానీ ఇప్పుడు అది వాళ్ళకు కాకుండా ఇప్పుడు ఇంకొక ప్రధానంగా ఉంది. ఒకవేళ కనుక వీళ్ళు లేనట్టయితే అది కొంతవరకు ఉన్న వంద మంది లీడర్లు ఉన్న యాభై మంది వెళ్ళిపోతారు. ఇంకా యాభై మందికి ఏంది స్పేసు? టీడీపీ మళ్ళీ బతకాలంటే టీడీపీ ఇక్కడ మళ్ళీ అధ్యక్షుని పెట్టాలి, మన ఎన్నికలు పోటీ చేయాలి. ఇక్కడ ఏమవుతుందంటే బీజేపీ దూసుకొస్తుంది, మిగిలిపోయిన వాళ్ళను బీజేపీ తీసుకునే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎంత లాగగలిగితే అంత లాగుతుంది. సెవెంటీ లాగుతావా?
అందరూ అందరూ ఒక పార్టీలోకి వెళ్ళిపోవాలని ఏమి ఉండదు కాబట్టి ఎంతోమంది ఉండిపోతారు.
వెళ్ళరు. ఇప్పుడు సెవెంటీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి సెవెంటీ పర్సెంట్ లాగుతుందా, ఎయిటీ పర్సెంట్ లాగుతుందా, నైంటీ పర్సెంట్ లాగుతుంది? మిగిలిన టెన్ పర్సెంట్కి ఆప్షన్ ఏముంటుంది? ఇంకొక పార్టీ ఆప్షన్. అక్కడ ఆప్షన్ లేకపోతే వాళ్ళు ఖాళీగా ఉంటారు. కానీ మరొక ఆప్షన్ ఉంది. ఆప్షన్ ఏముంది? మళ్ళీ బీజేపీ ఏమైనా ఆప్షన్ ఉంది. బీజేపీ అది సెంట్రల్లో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి సర్వేలు కూడా వస్తున్న నేపథ్యంలో వాళ్ళకు ఆప్షన్ ఉంది. కాబట్టి అక్కడున్న పాత టీడీపీ వాళ్ళని ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లాక్కొచ్చే అవకాశం ఉంటుంది. లాక్కొచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పాత కాంగ్రెస్తో కూడా అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అడ్జస్ట్ అయ్యే అవ్వగలిగే వాళ్ళు వస్తారు, అవ్వలేని వాళ్ళు మరొక ఆప్షన్ చూసుకుంటారు. కానీ ఏదే ఏమైనప్పటికీ టీడీపీ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితులు, టీడీపీ గుర్తుగా, టీడీపీ జెండాగా, టీడీపీ పార్టీగా ఎవాల్వ్ అయ్యే పరిస్థితి తెలంగాణలో ఉండే. కాకపోతే టీడీపీ ఫ్లేవర్ రేపు బీజేపీలో కూడా అదే పరిస్థితి. బీజేపీలో కూడా టీడీపీ ఫ్లేవర్ ఉన్న వాళ్ళే ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఈడ మిగిలిపోయిన వాళ్ళు టీడీపీ వాళ్ళు మిగిలిపోయిన వాళ్ళు కూడా అట్నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూడాలి రేపు జరిగే పరిణామాల్లో బీఆర్ఎస్ని ఎంతవరకు జీరో చేస్తాడు రేవంత్ రెడ్డి అనేది ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత తెలిసే అవకాశం ఉంటుంది.
చూద్దాం చూద్దామండి. ఎలాగో ఇంకా రేవంత్ రెడ్డి గారికి కూడా నా మేబీ అరెస్ట్ చేసే అవకాశాలు దగ్గరలోనే కనిపిస్తున్నాయి. చూద్దామండి. Thank you అండి, thank you so much.
Thank you.